హాయ్ అండి, welcome back to Sravanthi kitchen. ఈరోజు వీడియోలో మన తెలంగాణ స్టైల్ జొన్న అంబలి ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఈ అంబలి రోజుకు ఒక గ్లాసు తాగారంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ సమ్మర్లో అంబలి తాగితే మన ఒంటికి చలవ కూడా చేస్తుంది, బలంగా కూడా ఉంటారు. మన పూర్వీకుల నాటి బలమైన ఆహారము ఈ జొన్న అంబలి. ఈ జొన్న అంబల్లో మనకు విటమిన్స్ పుష్కలంగా లభిస్తాయి కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మన తెలంగాణ స్టైల్లో ఈ జొన్న అంబలి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. అయితే మనము జొన్న అంబలి చేసుకోవాలనుకుంటే ముందు రోజు నైటే ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ తెల్ల జొన్నలను మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా గరకగానే పట్టుకోవాలి. ఇలా గరకగా పట్టుకుంటే మన పన్ను కింద తాగితే రుచిగా వస్తుంది కాబట్టి నేను మరీ మెత్తగా అయితే పట్టుకోలేదు. ఇలా గరకగా పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఈ కప్పుతో నేను 6 కప్పుల వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనిని స్టవ్ పై పెట్టుకొని మరీ వేడిగా కాకుండా ఇలా గోరువెచ్చగా చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి నేను పుల్లని పెరుగు ఒక చిన్న కప్ అయితే తీసుకుంటున్నాను. మీరు పులుపు ఎక్కువగా కావాలనుకుంటే పుల్లని పెరుగు తీసుకోవచ్చు, మరీ తక్కువగా కావాలనుకుంటే తీయటి పెరుగు అయితే తీసుకోవచ్చు. 2 స్పూన్ల జొన్న గడక వేసుకొని ఇలా మొత్తంగా చేయితోనైతే కలుపుకొని మనము ఈ చేయితోనైతే ఇలా చిలకరియాలండి. ఇలా చిలకరిస్తేనే మనకు జొన్న అంబలనేది పులుస్తుంది. మన పూర్వీకులైతే ఇలానే చేసేవారండి. మా తెలంగాణ స్టైల్లో అయితే ఇలానే చేస్తారు. ఇక్కడ మీకు చూపించిన విధంగా ఈ చేయితో ఇలా చిలకరించిన తర్వాత ఓవర్ నైట్ ఇలా పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. చూస్తున్నారు కదండి, ఇలా మొత్తంగా అయితే పులిసింది. ఇప్పుడు మనం ఒక చిన్న కప్పు తీసుకొని మీది వాటర్ అనేటివి ఈ కప్పులో అయితే వేసుకోవాలి. ఈ వాటర్ పక్కన పెట్టుకోవాలి. నేను ఈ వాటర్ ఎందుకు అనేది నేను తర్వాత అయితే చెప్తానండి. ఇప్పుడు మనము ఇంకొక బౌల్ తీసుకొని మళ్ళీ ఇందులోకి ఈ పైన వాటర్ మొత్తం వేసుకోవాలి. అడుగు భాగం ఉన్న పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అయితే ఆ బౌల్లోనే ఇలానే పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ మనము ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఈ బౌల్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము ఇదైతే మరగాలండి. మరిగిన తర్వాత ఇప్పుడు మనము ఈ పిండి వాటర్ ఉన్నాయి కదా, ఆ పిండి వాటర్ కూడా మొత్తంగా వేసుకొని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది మరిగే అంతలోపు ఇలా గరిటెతో కలుపుతూనే ఉండాలి. గరిటెతోని కలుపుతూనే ఉండాలి. మళ్ళీ ఒకటండి, మనము కలపడం మాత్రం ఆపకూడదు. ఎందుకు అనంటే ఉండలు కడతాయి కాబట్టి ఇది మరిగేంత వరకు ఇలా గరిటెతో అయితే కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇది మరుగుతున్నప్పుడు కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తంగా కలుపుకొని 5 నుండి 10 నిమిషాల వరకు ఇలా మరగపెట్టుకోవాలి.
మరీ చిక్కగా కాకుండా అలా అని మరీ పల్చగా కాకుండా ఇక్కడ మీకు చూపించిన విధంగా ఇలా అయితే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత అయితే మనకు చిక్కగా అయితే అవుతుంది. మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత తాగితేనే అంబలి చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇది మొత్తంగా చల్లారిన తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనము వీటిని గ్లాస్లోకి అయితే తీసేసుకొని దీనికి అంచుగా మామిడికాయ చట్నీ పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎంతమంది ఈ అంబలికి మామిడికాయ చట్నీ పెట్టుకొని తింటారో నాకు ఒకసారి కామెంట్లో తెలియచేయండి. Mana telangana style జొన్న అంబలి అయితే రెడీ అయిపోయింది. ఇంతకీ మీకు ఈ జొన్న అంబలి నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ సేమ్ ప్రాసెస్ నెక్స్ట్ డే చేసుకోవాలనుకుంటే మళ్ళీ నేను కొలతలు చెప్పాను కదండి, అవే కొలతలతో వాటర్ తీసుకొని గోరువెచ్చగా చేసుకొని నేను ఇంతకుముందు కప్లో వాటర్ అయితే పెట్టాను కదా, ఆ వాటర్ ఇప్పుడు పిండి అయితే 2 స్పూన్లు వేసుకొని మొత్తంగా కలుపుకొని ఇప్పుడు మళ్ళీ ఇలా చిలకరించి మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇలానే చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా అండి, జొన్న అంబలికైతే నేనైతే ఇలానే ప్రిపేర్ చేసేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే ప్రిపేర్ చేశాను. అంతే అండి, మన తెలంగాణ స్టైల్ జొన్న అంబలైతే రెడీ అయిపోయింది. మార్నింగ్ టీ కాఫీ తాగే బదులు ఈ అంబలి తాగండి. బరువు తక్కువ కావాలనుకునే వాళ్ళు రోజుకొక గ్లాసు మార్నింగ్ తాగితే త్వరగా బరువు తక్కువ అవుతారు. అంతే అండి, మన తెలంగాణ స్టైల్ జొన్న అంబలి రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్లో మామిడికాయ చట్నీతో తాగితే చాలా చాలా రుచిగా ఉంటుంది.